تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا. ربنا ولا تحملنا ما لا طاقة لنا به واعف عنا واغفر لنا وارحمنا أنت مولانا برحمتك نستغيث نستغفرك ربنا ونسألك التوبة وأصلح لنا شأننا كله ولا تكلنا إلى أنفسنا تكلنا إلى ضعف وعورتنا من الراشدين. ربنا إننا آمنا فاغفر لنا ذنوبنا وقنا عذاب النار. اے اللہ ہمارے گناہوں کو تو معاف فرما۔ اے اللہ بے شک ہمیں گنہگار ہیں، سیاہکار ہیں، مجرم ہیں، پاپی ہیں، اللہ جو کچھ بھی ہیں اللہ تیرے بندے ہیں۔ اشرح صدورنا للاسلام۔ اللهم حبب الینا الایمان، اللهم حبب الینا الایمان وزینه في قلوبنا وكره الینا الكفر والفسوق والعصيان۔ اللهم اجعلنا من یہ مرکز والے، عیدگاہ والے، جعفر صاحب بھائی، کنتو جانی بھائی، نذیر بھائی، خلیل بھائی، بابو بھائی، الیاس بھائی، صمد بھائی، محبوب بھائی، اویس بھائی۔ बड़ी मस्जिद के मोहल्ला का पूरे मोहल्ले वाले सभी एमएलए साहब को जो है सम्मान करें। और जकरिया मस्जिद के मस्तान भाई, अल्ताफ भाई, अब्दुल खादर भाई, अफजल भाई, शाहबाज भाई, फिरोज भाई, मजहर भाई उठो, शफी भाई उठो, सैदानी भाई, उस्मान भाई, आशिक अली भाई, हनीफ भाई, सैदानी भाई, दिस मस्तान महबूब भाई, दो महबूब भाई आदम के दुकानदार महबूब भाई और आदम के, और जकरिया मस्जिद के भाई ख्वाजा मस्तान भाई, इलियास भाई, अरशद भाई, समीर भाई, और उन्होंने भी जो है बहुत खिदमत करते हैं मेरे भाई, हमारे मस्तान भाई और उनके बेटे, और जकरिया मस्जिद के नौजवान सभी जो है इफ्तारी के सहरी।
उधर करो, फिर इधर करो। सेकंड है, ईद मुबारक बोलो, ईद मुबारक बोल रहे हैं।
मुर्तजा भाई, अल्लाह इनके उम्र में बरकत नसीब फरमाए। ये बहुत सफाई के वास्ते यज़दानी भाई और जो है उमर भाई, अब्दुल सुबहान भाई, जिलानी भाई, अहमद भाई, रियाज भाई, अली मेहर भाई, बाबू भाई।
हाँ, वसूली वाले आ जाओ भाई, आ गए हैं, आएंगे तो अरे इधर से आते हैं ना अभी।
సో ప్లీజ్ సార్ ఒకసారి చూడాలి.
महल्ले के तरफ से जो है चंचल बाबू को और जो है शाल जो है सम्मान करते हैं भाई। अल्लाह हाँ, एमएलए भी महल्ले तरफ से।
ముస్లిం సోదరి సోదరీమణులకి, చిన్నారులకి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజులు ఈ కార్యక్రమం అనేది చిన్న విషయం ఏం కాదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ పని మీరు చేసుకుంటానే ఫాస్టింగ్ ఉండి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు ఎవరికి కూడా ఇక్కడ. ఎందుకంటే అందరం కూడా కష్టజీవులు, ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా ఏదో లైట్ జాబ్స్ చేసేవాళ్ళు కాదు, అందరూ కష్టపడేవాళ్ళు. అయినా కూడా మీరు రంజాన్ మాసాన్ని ఎంత పవిత్రంగా చేసుకుంటున్నారంటే అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అల్లాకి ఇంత ఇది చేస్తున్నారంటే మీరు. అలాగే మనకు మత పెద్దగా ఉన్న ఇక్కడ ఆయనకి నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. నేను కూడా చిన్నప్పుడు మా అమ్మమ్మతోటే ఏఎస్పేట దర్గాకి వెళ్ళేవాడిని. దాదాపుగా నేను 15 ఏళ్ల వయసు వరకు రెగ్యులర్గా ఏఎస్పేట దర్గాకి వెళ్ళేవాడు. మా ఇంట్లో కుటుంబంలో కూడా మా అమ్మ తరపున అందరి పేర్లు కూడా మస్తానమ్మ, దొరసానమ్మ, దశయ్య, ఈ పేర్లన్నీ కూడా వాళ్ళు దీంతోటే ఉండిపోయారు. ఆమె రెగ్యులర్గా పేటకు వెళ్ళడం, దర్గాకి వెళ్ళడం, అక్కడ నమ్మడం, అక్కడే ఉండడం, రాత్రులు అక్కడే పడుకోవడం, నేను కూడా చాలా సందర్భాల్లో ఉండడం జరిగింది. అలాగే నా చిన్నప్పుడు స్నేహితులు కూడా చాలామంది మన ముస్లిం సోదరులు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో పెరిగిన వాళ్ళు. నాకు ఆచార అన్నీ తెలుసు, మీ మనోభావాలు ఎలా ఉంటాయి, ఎలా పెరిగారు, ఎలా కష్టపడుతున్నాం అనేది. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరి మండలం అనే కాదు, వింజమూరులో కూడా 1300 కుటుంబాలు ఉన్నాయి మన ముస్లిం సోదర సోదరిమణుల కుటుంబాలు. అలాగే సీతారాంపురంలో కానీ, అలాగే ఇతర మండలాల్లో కొద్ది కొద్దిగా ఉన్నాయి. కానీ ఉదయగిరి మండలంలో మనం ఎక్కువ ఉన్నాం. ఇక్కడ ఒక రకంగా చూస్తే ఇప్పుడు కూడా నేను చూస్తూ వచ్చాను మన పరిస్థితి ఎలా ఉందని. ప్రతిసారి కూడా నేను చూసినప్పుడల్లా కూడా, లోపల తిరిగినప్పుడల్లా కూడా ఒక రకమైన బాధ. అంటే 40 ఏళ్ళుగా ఏం జరిగింది ఇక్కడ, ఏం చేసుకున్నాం మనం, అందరం కలిసి మనం ఎటు పోయాము, ఎటు నడిచాము అనేది కూడా నాకు అర్థం కాని పరిస్థితి. అంటే 40 ఏళ్ల క్రితం నేను కూడా చూస్తున్నా ఇంతకుముందు, ఏమీ చేంజ్ లేని పరిస్థితి. ఏదో చిన్న చిన్నవి కొన్ని జరిగినాయి కానీ మన జీవితాలు మారలేదు, మన హౌసింగ్ మారలేదు. ఒకసారి 2-3 సార్లు నేను చూడడం జరిగింది. పైకి రోడ్డు వేసుకోవడానికి మనం ప్రయత్నం మొదలుపెట్టాము. ఆ కార్యక్రమంలో భాగంగా, ఆ ప్రాజెక్టులో భాగంగా ఇంకా చాలా డబ్బులు అవసరం. కాకపోతే 1 కోటి రూపాయలు మనకి ఇప్పుడు శాంక్షన్ చేయించుకోగలిగాము. ముందు ఆ కోటకి దగ్గరికి వెళ్ళే రోడ్లు కానీ అవన్నీ రెక్టిఫై చేసుకొని, తర్వాత జంగిల్ క్లియరెన్స్ కానీ అన్నీ చేసుకొని పైకి సర్వే చేయబోతున్నాం మనం. డ్రోన్ సర్వే చేయాలి. అది కోట రోడ్డు కానీ పడిందంటే పైన టూరిజం డెవలప్ చేసుకునేదానికి, ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు. అమెరికా నుంచి కానీ, ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్స్ కానీ, ఇక్కడ వాళ్ళు కానీ కొంతమంది ఇన్వెస్టర్స్ దానికి రెడీగా ఉన్నారు. ఆ పైన కానీ రెడీ అయితే ఇన్వెస్టర్స్ వస్తే ఆటోమేటిక్ ఒక రెవెన్యూ మోడల్ బిల్డ్ అవుతుంది. టూరిజంకి అవకాశం ఎక్కువ ఉంది ఉదయగిరిలో. అదొకటి ముఖ్యంగా మేము దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.